మధ్యాహ్నం మూడు గంటల నుండి ఒక మూడు ఇరవై ఈ సమయంలో మన జిల్లా పూతలపట్టు మరియు ఐదాడ మండలాల్లో హైవేస్ మీదే మూడు అఫెన్సెస్ జరిగింది సో వీటిల్లో రెండు కేసెస్ లో ఎవరైతే సరే రోడ్డు పక్కన వెయిట్ చేస్తూ ఉన్నారో ఆ మహిళల మెడలో నుంచి చైన్ స్నాక్ చేయడం జరిగింది అలానే ఒక ఇన్సిడెంట్లో బైక్ మీద వెళ్తున్న డాటర్ అండ్ మడర్ ఇద్దరు ఉన్నప్పుడు వాళ్ళని మరొక వ్యక్తి ఇద్దరు వ్యక్తులు కేటీఎం జూక్ బైక్ మీద వచ్చి వాళ్ళని సమాచారం అడుగుతున్నట్లు అడుగుతూ వెనకాల ఉన్న మదర్ ఎవరైతే ఉన్నారో ఆవిడ మెడలో మెడలో ఉన్న రెండు చైన్లు లాగడానికి ప్రయత్నించేటప్పుడు ఆవిడ దాన్ని అడ్డుకోవడం ఈ ప్రయత్నంలో ఆ మదర్ అక్కడి నుంచి పడిపోయి బైక్ మీద నుంచి కింద పడిపోయి తలకు ఇంజూరీ అవ్వడం నాలుగు రోజులు హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత చాలా క్రిటికల్ కండిషన్లో ఉన్నారు ఐదో రోజులు చనిపోవడం జరిగింది ఇంకా మనం రాబరీ కేసెస్ మటర్ఫర్ గెయిన్ కేసెస్ కూడా ఇంపోర్ట్ చేశాము ఇవన్నీ కూడా గ్రేవ్ కేసెస్ బట్ ఆ రోజు మనకున్న సమాచారం తప్ప వీళ్ళు ఫ్రీక్వెంట్గా మన దగ్గర తిరిగేవాళ్ళు కాదు వాళ్ళు వాడిన కేటీఎం బైక్ ఎటువంటి నెంబర్ ప్లేట్ లేదు సో ఉన్న మినిమం క్లూస్తో మేము ఆరు బృందాలుగా ఫామ్ చేసేసి టీమ్స్ పంపించడం జరిగింది వీళ్ళు పక్క రాష్ట్రాలు కర్ణాటక మరియు తమిళనాడులో కూడా వీళ్ళకి సంబంధించిన ఈ మోడస్ సాపరెండి ఉందో దానికి సంబంధించిన డీటెయిల్స్ అనేవి తిరుగుతూ ఉంటే మనకు వచ్చిన ప్రూఫ్స్ ఆధారంగా నిన్న మనము ఒక నలుగురిని మనం పట్టుకున్నాము వీళ్ళంతా కూడా డిఫరెంట్ డిఫరెంట్ అఫెన్సెస్ చేస్తుంటారు హౌస్ బ్రేకింగ్ అయితే ఏమి ఎక్కడైనా సరే మగ ఆడ ఎవరైనా లవర్స్ కనిపించిన వాళ్ళ దగ్గర చేయడము నెక్స్ట్ చైన్ స్నాషింగ్స్ చేయడము బైక్లు కార్లు జట్ చేయడం అన్ని రకాలు చేస్తుంటారు వీళ్ళు మేజర్గా చేసేది కారు లేదా బైక్స్ ఇవి దొంగతనం చేసిన తర్వాత వాటిని వాడి వాళ్ళు పక్క రాష్ట్రాల్లోకి లేదా దూర ప్రాంతాలకు కూడా వెళ్ళి ర్యాండంగా మేజర్ హైవేస్ మీద వెళ్తూ ఉండి ఎవరైనా ఒక మహిళ కనిపిస్తే బస్సు కోసం మీద చూడడం కానీ వేరే దాని గురించి ఏదైనా సరే రోడ్డు పక్కన ఎక్కడైనా ఉన్నవాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి చాలా స్మార్ట్గా వెంటనే వాళ్ళ మెడలో ఉండే గొలుసు లాగేసి అక్కడి నుంచి ఇమీడియట్గా తప్పించుకొని వెళ్ళడం జరుగుతుంది ఏటీఎం బైక్ కానీ వీళ్ళు వాడిన మారుతీ కార్ కానీ చాలా వేగంగా మేము చూసిన దాని ప్రకారం సుమారుగా వాళ్ళు నార్మల్ రోడ్స్లో కూడా హండ్రెడ్ వన్ ట్వంటీ కిలోమీటర్స్ వేగంతో వెళ్ళడం జరుగుతుంది సో మూడు రాష్ట్రాలలో కూడా వాళ్ళ మీద సుమారుగా ఒక ముప్పై కేసులు పైన ఇప్పటిలాగా ఉండడం జరిగింది మన దగ్గర జరిగిన మూడు ఇన్సిడెంట్స్ని మనం చాలా సీరియస్గా తీసుకున్నాము గత ఇరవై ఐదు రోజులుగా వీళ్ళ గురించి మనం కంటిన్యూస్ ఎఫర్ట్స్ పెట్టేసి మనం పట్టుకోవడం జరిగింది వీళ్ళ కోసం వేరే రాష్ట్రాలు వెతుకుతున్నా కూడా మనమే పట్టుకున్నాము ఇందులో మరొక ఇక ఇన్వాల్వ్ అయ్యాడు అతను ప్రజెంట్ దొడ్బల్పూర్ పోలీసులో మనం ఇచ్చిన టిప్ ఆఫ్ మీద వాళ్ళు పట్టుకోవడం జరిగింది వివరాల్లోకి వెళ్తే ఈ కేసెస్ సాల్వ్ మనం సాల్వ్ చేసిన తర్వాత ఏదైతే సరే రెండు అఫెన్సెస్ లో ఈ తను చేయిన్ స్నాక్ చేశాడో ఆ రెండు కూడా సుమారుగా యాభై మూడు గ్రాముల బంగారం వర్త్ టూ అండ్ హాఫ్ లాక్స్ దీంతో పాటు ఒక కారు రెండు ద్విచక్ర వాహనాలు కూడా మనం సీజ్ చేయడం జరిగింది ఇప్పటి వరకు వీళ్ళందరి మీద సుమారుగా కర్ణాటక తమిళనాడు మరియు మన రాష్ట్రంలో మొదటిసారి మనకు తెలిసినంత వరకు ఇప్పటి వరకు పాత కేసులు లేవు సో వీళ్ళ మీద ముప్పైకి పైగా కేసులు ఉన్నాయి అండ్ వివరాలు ఇతను మెయిన్ ఎక్యూజ్ ఏవన్నీ ఎవరైతే ఉంటారో శివకుమార్ ఇతను యువకుని అట్రాక్ట్ చేసి డబ్బు మరియు గాండి ఆస్ చూపించేసి వీళ్ళందరినీ రిక్రూట్ చేసి అతని వెనకాల కారులో వస్తుంటాడు ముందర బైక్లో మాత్రం వాళ్ళకి పంపిస్తూ ఉండి తన వెనకాల నుంచి మానిటర్ చేస్తూ వాళ్ళని అఫెన్స్ చేసేలాగా చేస్తుంటాడు ఇందులోకి వెళ్తే మనము పట్టుకున్న మరొక సయ్యద్ రెహాన్ ఇతను పంతొమ్మిది సంవత్సరాలు ఇతను రీసెంట్ గా వేళతో కలిపి ఇప్పటి వరకు పైగా పైగా కేసులున్నాయి బి కుమార్ ఇతని మీద ఆరుకు పైగా కేసులు ఉన్నాయి ముళహల్లి చంద్రశేఖర్ ఎవరైతే వన్ ఉన్నాడో అతని బ్రదర్ ఇతనికి కారు కానీ బైక్ కానీ ఇవన్నీ సప్లై చేయడం సెకండ్ హ్యాండ్ బైక్స్ ఏమన్నా ఉంటే తీసుకొని ఇతనికి అందజేయడం లేదా ఇతను ఇచ్చిన ప్రాపర్టీని అమ్మి పెట్టడం ఇలాంటి ద్వారా జరిగిందా